నా పేరు డాక్టర్ సంధ్య. మనం ఈ వీడియోలో లివర్ డిసీజెస్ గురించి తెలుసుకుందాం. అసలు లివర్ వ్యాధులు ఎలా వస్తాయి, మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అండ్ ఆహారం ఏంటి, ఏ టైంలో మనం మెడిసిన్స్ అనేవి బెటర్గా హెల్ప్ అవుతాయి అనేది తెలుసుకుందాం. అండ్ ఫస్ట్ అసలు మనకి లివర్ అనేది మేజర్గా మనకి ఎటువంటి ఫంక్షన్స్ చేస్తుంది అని తెలుసుకుందాం. మనకి ఇది లివర్ బైల్ ప్రొడక్షన్ ద్వారా మనకి డైజెషన్కి హెల్ప్ అవుతుందండి. అలాగే ప్రోటీన్ మెటబాలిజమ్స్కి కానీ, ఈ కార్బోహైడ్రేట్స్, లిపిడ్ మెటబాలిజమ్స్కి హెల్ప్ అవుతుంది. అండ్ ఇది మనకి లివర్ చాలా డీటాక్సిఫై చేస్తుందండి. మనం తీసుకునే మెడిసిన్స్ నుంచి కానీ, డ్రగ్స్ నుంచి కానీ, ఆల్కహాల్ నుంచి వచ్చే టాక్సిన్స్ని మనకి బ్లడ్ నుంచి ప్యూరిఫై చేస్తుంది. మనకి యూరిన్ రూపేనా కానీ లేదా మోషన్ రూపేనా కానీ బయటికి పంపిస్తుంది. అండ్ మనకి ఇది షుగర్ లెవెల్స్ని కూడా మెయింటైన్ చేస్తుంది. మనకి గ్లైకోజన్ అనే ఒక పదార్థాన్ని స్టోర్ చేసుకోవడం ద్వారా షుగర్ లెవెల్స్ని మనం మెయింటైన్ చేస్తూ ఉందన్నమాట. అండ్ అదేవిధంగా కొన్ని వైటమిన్స్ని స్టోర్ చేసుకుంటుంది, చాలా మినరల్స్ని స్టోర్ చేసుకుంటుంది. మనకి హీట్ రెగ్యులేషన్ మెకానిజంని కూడా బాడీలో లివర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అండ్ కొలెస్ట్రాల్ని మనకి కొలెస్ట్రాల్ని సింథసైజ్ చేస్తుంది, ట్రైగ్లిజరైడ్స్ని సింథసైజ్ చేస్తుంది. అండ్ లివర్ అనేది చాలా మేజర్ ఆర్గాన్ అండి. ఇది దాదాపు మన శరీరంలో ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల ఫంక్షన్స్ అనేవి చేస్తూ ఉంటుంది. మేజర్ ఆర్గాన్ అండ్ మనకి అన్నిటికీ కూడా మనకి హెల్ప్ అవుతుంది. అండ్ మోరోవర్ మనం అసలు ఈ రోజుల్లో చాలా మందికి మనకి లివర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం ఒక సడన్గా ఏదైనా టెస్ట్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ లివర్ ఫంక్షన్స్ ఐడెంటిఫై అవుతున్నాయి. అప్పటి వరకు మనకు అసలు లివర్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం. అది మనం దాని గురించి అసలు ఎలా మనకి సిమ్టమ్స్ ఉంటాయంటే, చాలా మందిలో మనకి ఆకలి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఆకలి అనేది ఉండదు, లేదా నాసియేటింగ్గా ఉంటా ఉంటుంది. నాసియేటింగ్గా ఉండడం, లేదంటే మనకి పసరు అంటూ ఉంటారు, అటువంటిది వామిట్ చేసుకోవడం. అండ్ అదేవిధంగా మనుషులు సన్నగా అవుతూ ఉంటారు. సన్నగా అవ్వడం, అన్నిటి మీద కూడా మనకి మెంటల్గా ఫిజికల్గా ఏంటంటే అన్నిటి మీద అనాసక్తిగా ఉంటూ ఉంటారు. అండ్ అదేవిధంగా మనకి ఎక్కువ లివర్ స్పాట్స్ కూడా మనకి ఒక్కొక్కసారి ఐడెంటిఫై అవుతాయండి. చర్మం మీద లివర్ మనకి ఎల్లో స్పాట్స్ కానీ డార్క్ స్పాట్స్ కూడా మనకి ఎక్కువగా మచ్చలు లాగా కూడా వస్తూ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇంకా ఎక్కువగా చూసే మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఫ్యాటీ లివర్ అనేది కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్ కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అటువంటి వారు మనం అసలు ఫుడ్లో ఆయిల్ ఇంటేక్ అనేది మినిమైజ్ చేసుకోవడం అండ్ రెగ్యులర్గా మనకి హెల్దీ డైట్ని అడాప్ట్ చేసుకోవాలి. ఆల్కహాల్స్ కానీ లేకపోతే మేల్స్లో స్మోకర్స్ ఎవరైనా ఉన్నా సరే ఎక్కువ ఫ్యాటీ లివర్స్ అనేవి చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొక అసలు మేజర్ ప్రాబ్లం అసలు లివర్ ఏదైనా ఇబ్బంది ఉందా అనేది తెలుసుకోవడానికి మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళలేరండి. కాన్స్టిపేట్ అవుతూ ఉంటారు.
చాలా వరకు ఏంటంటే మోషన్ అనేది హార్డ్గా వెళ్తూ ఉంటారు, ఫ్రీ మోషన్ అనేది ఉండదు. సో అది కూడా మనం లివర్ ఏదైనా ఇబ్బందిగా ఉందనేది ఒకసారి తెలుసుకోవాలి. అండ్ అదే విధంగా ఒక్కొక్కసారి కాళ్ళల్లో వాపులు వస్తాయి, కాళ్ళు మనకి వాచినట్టుగా ఉంటాయి, నరాలు ఉబ్బుదల చూస్తూ ఉంటుంటాం. అండ్ అటువంటి కేసెస్లో కూడా మనం ఒకసారి లివర్ వాల్యూస్ అనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కొలెస్ట్రాల్ మనకి ఇంటేక్ ఎక్కువగా ఉండే ఆయిల్స్ వాటిని తీసుకోవడం వల్ల ఏంటంటే లివర్ అబ్నార్మాలిటీ, సహజంగా ఫ్యాటీ లివర్స్ అనేవి ఎక్కువ చూస్తూ ఉంటాం ఇప్పుడు. అండ్ ఇది లివర్కి ఒక్కొక్కసారి మనకి మేజర్ ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ లాంటివి కూడా మనకి ఎవరైనా ఫుడ్ కంటామినేషన్ ద్వారా కానివ్వండి, అంటే హెల్దీ ఫుడ్స్ లేకపోవడం, లేకపోతే అన్హైజీనిక్గా ఉండేది ఏదైనా తీసుకోవడం వల్ల మనకి హెపటైటిస్ అనే కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అది ఏంటి చాలా మందిలో మనం ఎక్కువగా గమనించేది ఏంటంటే ఈ ఆకలి అనేది మనకి వేస్తుంది, బట్ తిన్న వెంటనే ఏంటంటే కడుపు రెండు ముద్దలకే నిండిపోయినట్టు ఉంటుంది, అండ్ కడుపు బరువుగా ఉంటూ ఉంటుంది. అండ్ అలాగే ఎప్పుడైనా మనకి ఈ పొట్ట పై భాగంలో కుడివైపు కూడా బాగా నొప్పిగా వస్తూ ఉంటారు. అది మనం ఒకసారి మనం ఆ భాగాన్ని టచ్ చేస్తే కొంచెం వేడిగా ఉండడం, లేకపోతే నొక్కినప్పుడు నొప్పిగా ఉండడం అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా మనకి వ్యాధి లక్షణాలు అనేవి మేజర్గా ఇట్లా మనకి తెలుస్తూ ఉంటుందండి. ఆకలి తక్కువగా ఉండడం, కొంచెం వికారంగా ఉండడం, పసరు లాంటిది వామిట్ చేసుకోవడం, కాన్స్టిపేషన్ మరి హెవీ కాన్స్టిపేషన్గా ఉండడం, కడుపులో కుడివైపు నొప్పిగా ఉండడం, ఆ తర్వాత కాళ్ళ వాపులు, మొహం కూడా ఉబ్బు ఉబ్బినట్టుగా ఉంటుంది కంప్లీట్గా, కొంచెం ఎల్లో అండ్ డార్క్ స్పాట్స్ మనం చర్మం మీద చూస్తూ ఉంటూ ఉంటాం అప్పుడప్పుడు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది ఒకసారి బేసిక్గా ఐడెంటిఫై చేసుకోవాలి. మన బ్లడ్ లెవెల్స్ కొన్ని ఈ లిపిడ్ ప్రొఫైల్స్ కానీ, లేకపోతే మనకి అల్ట్రాసౌండ్, బేసిక్ అల్ట్రాసౌండ్ ద్వారా ఏంటంటే మనం ఫ్యాటీ లివర్ని డయాగ్నోస్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు ఫ్యాటీ లివర్తో మనకి అల్ట్రాసౌండ్ టెస్ట్ ఫ్యాటీ లివర్కి సరిపోతుంది. అలాగే మనకి జస్ట్ లివర్ ప్రొఫైల్ని మనం చెక్ చేసుకుంటే మనకి అర్థమవుతుంది. అండ్ అసలు అదే విధంగా మనకి అసలు ఇట్లా ఉన్నప్పుడు మనం ఎలా ఏంటి ఫుడ్ నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే బెటర్గా మనకి ఈజీ డైజెషన్ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. అంటే హెవీ హెవీ ఫుడ్స్ అనేవి వేయకూడదు. అండ్ అలాగే బాగా హార్డ్ ఫుడ్స్ కాకుండా కొంచెం ఎక్కువ మనకి సాఫ్టీ ఫుడ్స్గా తీసుకోవాలన్నమాట. లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి, లిక్విడ్స్ లాంటివి తీసుకోవడం. అండ్ ఫుడ్ అనేది ఒక మనకి ఒక ఒకేసారి హెవీ మీల్స్ కాకుండా ఒక చిన్న చిన్న ఇంటర్వెల్స్లో మనం మీల్స్ కానీ అలా తీసుకోవడం. తిన్న వెంటనే ఎప్పుడు కూడా ఎక్కువగా నీరు అనేది తీసుకోకుండా ఒక half hour before and half hour after food తర్వాత తీసుకుంటే డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ రెగ్యులర్గా మనం మినిమల్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ మీన్స్ వాకింగ్ కానివ్వండి, లేదా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం. అండ్ ఆల్కహాల్ లాంటి అలవాట్స్ ఉంటే కట్ డౌన్ చేసుకోవడం, స్మోకింగ్ అనేది తగ్గించుకోవడం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఆయిల్ ఇంటేక్, మనకి ఆయిల్స్ అనేవి ఎక్కువగా వెళ్తున్న పర్టికులర్గా మనకి ఈ ఫ్యాటీ ఇన్ఫిల్ట్రేషన్ అనేది ఎక్కువ రావడానికి కారణం ఆయిల్స్ కానివ్వండి, లేకపోతే చాలా వరకు మనకి రోజు ఈ వేరుశనగ పప్పు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అది కూడా మనకి ఒక కారణం అవుతుంది. సో వాటిని మనం మినిమైజ్ చేసుకోవడం, హెల్దీ ఫుడ్ వైపు మనం వెళ్ళడం, ఎక్కువ గ్రీన్ వెజిటేబుల్స్, గ్రీన్ లీఫీ ఫుడ్స్కి వైపు వెళ్ళడం అనేది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ అదేవిధంగా అసలు మనకి ఈ హోమియోలో మనకి ఎటువంటి డ్రగ్స్ ఉంటాయంటే, మనకి చాలా మేజర్గా ఒక్కొక్కసారి పిల్లలు పుట్టినప్పుడే ఈ ఈ లివర్ ఎన్లార్జ్మెంట్ తోటి సఫర్ అవుతూ ఉంటారు మనకి. సో అటువంటి పిల్లలకి బాగా హెల్ప్ అయ్యే డ్రగ్ ఏంటంటే క్యాల్కేరియం ఆర్సెనికం అనే డ్రగ్ చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఎవరైనా మైల్డ్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది పిల్లల్లో, మనకి కొంచెం చాలా మందిలో చూస్తూ ఉంటాం, అన్నోన్గా మనం టెస్ట్ చేయించుకున్నప్పుడు మనకి లివర్ అనేది కొంచెం హెపాటోమెగాలీగా ఉంటూ ఉంటుంది అంటాం. బట్ అది మీకు సెట్రైట్ అయిపోతుంది అక్యూట్గా. మీకు ట్రీట్మెంట్ నేను చెప్పినట్టు క్యాల్కేరియా ఆర్సెనికం వేసుకుంటే చాలా వరకు మీకు సెట్ అయిపోతుంది అది. అండ్ అదేవిధంగా మనకి నాట్రమ్ ఫాస్ అనేది కూడా మీకు ఆకలి అనేది తక్కువగా ఉంటున్నా అండ్ వికారంగా ఉంటున్న నాట్రమ్ ఫాస్ మీకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా కాన్స్టిపేషన్స్ తోటి బాధపడే ఏదైనా లివర్ ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు లైకోపోడియం థర్టీ అనేది మీకు చాలా బెటర్గా హెల్ప్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ చాలా మంది బాగా సన్నగా అయిపోతూ ఉంటారు. అంటే ఆకలి లేకుండా ఉండడం ఉండడం ఫుడ్ ఇంటేక్ తక్కువ అవడం, చాలా మనకి లీన్ పర్సనాలిటీగా తయారైపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళల్లో కూడా మనకి ఆర్సనిక్ ఆల్బమ్ అని చెప్పి చాలా హెల్ప్ చేస్తుంది మీకు అలా బక్కపల్చగా ఉన్న వారిలో. అండ్ ఒక్కొక్కసారి మనకి లివర్ అబ్నార్మాలిటీస్ కానీ హెపటైటిస్తో కానీ సఫర్ అవుతున్న వారు చెలిడోనియం క్యూ అని ఉంటుంది. అండ్ రెగ్యులర్ ఇంటేక్లో దాన్ని మీరు డైలీ మీరు ఒక ఫైవ్ డ్రాప్స్ తీసుకోగలిగితే దీని నుంచి బయటపడతారు. అండ్ లివర్ అనేది ఒక మేజర్ ఆర్గాన్ అండి. దానికి మనం ఎప్పటికీ కూడా హెల్దీ ఫుడ్స్ ఇస్తూ హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తూ ఉంటే మనం చాలా చాలా ప్రాబ్లమ్స్ నుంచి అసలు వెళ్ళం అనమాట, చాలా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళం. అది మీరు చక్కగా మీ గట్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ చేసుకుంటూ ఎటువంటి హ్యాబిట్స్ అవి లేకుండా ఉండి చక్కగా మంచి లైఫ్ స్టైల్ మీరు మెయింటైన్ చేసుకుంటే మనకి లివర్ ఇష్యూస్ అనేవి ఎప్పటికీ కూడా ఎరేజ్ అవ్వవు. సహజంగా మనకి కొన్ని చాలా మందికి టైఫాయిడ్స్ అనేవి రికరెంట్ టైఫాయిడ్స్ వస్తూ ఉంటాయి. అది మనకి ఎప్పుడైనా ఈ హెవీ ఫీవర్స్లో కానీ ఇట్లాంటి రికరింగ్ టైఫాయిడ్స్లో కానీ ఏంటంటే లివర్ అనేది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ మనకి లివర్ ఎప్పుడైనా ఇబ్బంది పడుతూ ఉందంటే ఖచ్చితంగా మీకు ఒక టూ are three years తర్వాత ఏ ప్రాబ్లం వచ్చినా దాని డయాబెటిక్స్లోకి కూడా మీకు పెడుతుంది. సో ఎప్పుడైనా మనకి ఏదైనా లివర్ తాలూకా ఇబ్బంది ఏదైనా అనిపిస్తూ ఉంటే మాత్రం వెంటనే మనం బ్లడ్ టెస్ట్లని ఒకసారి చెక్ చేసుకొని మినిమం మనకి లిపిడ్ ప్రొఫైల్స్ కానీ లేదా లివర్ ప్రొఫైల్స్ ఉంటే అవి చెక్ చేసుకొని దానికి సరిపడా మనం జాగ్రత్త పట్టుకుంటూ, and homeo is the best, మీకు చక్కగా మీకు మంచిగా హెల్ప్ చేస్తుందండి. ఇది మనకి అడ్వాన్స్డ్ స్టేజెస్లోకి వెళ్లకుండా మీకు హెల్ప్ చేస్తుంది. అండ్ ప్రివెన్షన్గా మీకు ఎటువంటివి రాకుండా హెల్ప్ చేస్తుంది. అండ్ సింపుల్ సింపుల్ డ్రగ్స్ మీకు ఖచ్చితంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు పూర్తిగా ఇవి నయం చేస్తాయి అన్నమాట. Thank you for watching.